హలో హాయ్ అండి. ఇప్పుడు రాబోయేది రైనీ సీజన్ కాబట్టి దగ్గు జలుబుతో పాటు వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి కదా, అలాంటివి రాకుండా మనము ప్రతిరోజు ఇలాంటి టీని తాగుతుంటే ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ సోకకుండా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇంకా ఈ చాయ్ని తాగడం వలన దగ్గు జలుబుతో పాటు ఛాతీలో ఉండే కఫానికి మరియు అస్తమాకు కూడా మంచి రిజల్ట్ ఇస్తుందండి. అయితే ఇప్పుడు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఆయుర్వేదిక్ చాయ్ని ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా. ముందు మీకు కావలసినన్ని తమలపాకులను తీసుకోవాలి. తమలపాకులను నీళ్ళతో శుభ్రంగా కడిగి తొడిమెలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తమలపాకులలో విటమిన్ ఏ, విటమిన్ సిలు పుష్కలంగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ తమలపాకుల వాడకము ఇప్పటిది కాదండి, క్రీస్తు పూర్వం నాలుగు వందల నాటిది. అంటే పురాతన కాలం నుంచే ఈ తమలపాకులను ఆయుర్వేద ఔషధాలలో వాడుతున్నారు. తమలపాకులను ఇలా వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన టీ కాచుకునే బగోనను పెట్టుకోవాలండి. అందులోకి ఒక గ్లాసు పాలను వేసుకుందాము. నేనైతే ఒక్కరికి సరిపోయేంత టీని పెడుతున్నానండి. దీన్ని బట్టి ఎంతమంది ఉంటే అన్ని గ్లాసుల పాలను వేసుకోవాలి. ఇవి పచ్చిపాలు మాత్రం కాదండి, కాచుకున్న పాలే. కాచుకున్న పాలైతే పర్వాలేదు. ఒకవేళ మీరు ఫ్రెష్గా తెచ్చిన పాలైతే ముందు పాలను మరిగించండి. తర్వాత టూ స్పూన్స్ టీ పొడిని వేసుకోవాలి. టీ పొడి ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి. టూ స్పూన్స్ షుగర్ని కూడా వేసుకోవాలి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే మర్చిపోకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టండి. ఒక మూడు మిరియాలను దంచి వేసుకోవాలి. మిరియాలు పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ముందు టీని కాసేపు మరగనివ్వాలి. ఇలా రెగ్యులర్గా తమలపాకుల టీని తాగడం వలన నోటి నుంచి దుర్వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఈసారి రైనీ సీజన్లో వారానికి రెండు మూడు సార్లైనా తప్పకుండా ఈ తమలపాకుల టీని తాగండి. ఈ తమలపాకులను కూడా మనిషికి ఒకటి లేక రెండు తమలపాకులను వేసుకోవాలండి. ఆ ప్రకారంగా ఎంతమంది ఉంటే అన్ని తమ్ అన్ని తమలపాకులను వేసుకోండి. తమలపాకులను ఎక్కువగా వేసుకుంటే ఘాటు ఎక్కువయ్యి తాగలేమండి. మనిషికి ఒకటి లేకపోతే రెండు లాగా వేసుకోండి. చాయ్ ఇలా బాగా మరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తమలపాకులను వేసుకోవాలండి. తమలపాకులను ఎప్పుడు ముందు వేయకుండా చివరిగానే వేసుకోండి. ఈ తమలపాకులను కూడా ఛాయ్లో చక్కగా మరగనివ్వాలి. ఇలా కలుపుతూ మరిగించుకోండి. మన ఛానల్లో తమలపాకులతోని బోలెడన్ని రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి లుక్ వేసేసేయండి. ప్రతి రెసిపీ కూడా ఒక వెరైటీగానే ఉందండి. ఎంతో హెల్తీగా ఆరోగ్యంగా మనము చేసుకొని తినాలి.
మీకు నా రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి అబ్బా. ఈ హెల్దీ ఆయుర్వేదిక్ chai నచ్చితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకా ముందు ముందు ఇలాంటివి ఎన్నో ఆయుర్వేదిక్ రెసిపీస్ కూడా రాబోతున్నాయండి. చూడండి, chai ఇలా చక్కగా మరిగి చిక్కగా అయిపోయింది. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా. అంటే మనము ముందే చాయ్ని మరిగించుకున్నాం కదా, తమలపాకులను వేసిన తర్వాత ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత తీసేసేయాలి. ఇప్పుడు దీన్ని కప్పులో వడబోసుకుందామండి. మీలో ఎంతమంది ఈ తమలపాకుల టీని తాగారు అని నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇప్పటి వరకు ఎవరైనా తమలపాకుల టీని తాగి ఉండకపోతే ఈసారి చేసుకొని తాగి నాకు కామెంట్ పెట్టండి అబ్బా. ఈ చాయ్ని మనము మసాలాలు ఏమీ వేయకుండానే ప్లెయిన్గా పెట్టుకుంటేనే బాగుంటుందండి. అంటే తమలపాకులు టీ పొడి తప్ప మసాలాలు ఏమీ వేసుకోవద్దు. అంతే అండి, ఇక మన తమలపాకుల chai రెడీ అయిపోయింది.